మేము.
ఓకే అండి. మరి ఇదే ఇష్యూకి సంబంధించి జనసేన అధికార ప్రతినిధి రమేష్ గారు ఉన్నారు. రమేష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మరి ఎన్నికలకు చూస్తే ఎంత సమయం లేదు, మరి స్కెడ్యూల్ వచ్చే వరకు, ఎలక్షన్ స్కెడ్యూల్ వచ్చే వరకు ఎవరి అభ్యర్థులు ఎక్కడ, ఎవరెక్కడ పోటీ చేయబోతున్నారు, ఎవరికి ఎన్ని సీట్లు అన్నది మా ఇంకా మీరు ప్రపంచానికి ఏం తెలియజేయరా? అభ్యర్థి అంతా అలా చీకట్లో ఉండాల్సిందేనా?
అలా ఏం లేదు మేడం, అంతా రెడీ అవుతోంది. ప్రజలందరికీ అంటే ప్రజలకి దగ్గర ఏ విధమైన అశాంతి రేకెత్తించకుండా పార్టీ కార్యకర్తల మధ్య ఒక సమన్వయ భావాన్ని క్రియేట్ చేస్తూ ఎన్నికలకి పూర్తి సమాయత్తం అవ్వడానికి కొంత టైం ఏదైతే ఉందో ఆ టైంని కొద్దిగా అధిగమించి, అలాగే రెండు పార్టీల మధ్య ఉన్నటువంటి చిన్న చిన్న ఏదైతే స్పర్ధలు ఇవాళ వైసీపీ నాయకులు పెడుతున్నారో, అంటే ఈ పదం ఎందుకు వాడాల్సి వచ్చిందంటే నిన్నగాక మొన్న మాకు ఫోన్ వచ్చింది, మా లోకల్ గా ఉన్న ప్రతి వ్యక్తికి కూడా, అంటే జనసేన పార్టీలో ఉన్న ప్రతి కార్యకర్తకి, ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ నాయకుల నుంచి వాళ్ళ ప్రభుత్వం నుంచి ఒక ఫోన్ వస్తా ఉంది. ఆ ఫోన్ లో వాళ్ళ సందేశం ఏంటంటే pawan kalyan వేరే చోట chandrababu నాయుడు గారి దగ్గరికి వెళ్ళిపోయాడని, అలాగే ఈ పల్లకి మోయడానికి జనసైనికులందరూ సిద్ధంగా ఉన్నారా, ఇలాంటి ఇత్యాది ప్రశ్నలతో వాళ్ళు ఫోన్లు చేస్తూ ఇక్కడ ఏంటంటే ఒక ఒక అలజడి క్రియేట్ చేయాలని రెండు పార్టీల మధ్య, అలాగే అది ఒక రెండు పార్టీల మధ్యనే మన విశ్లేషకులు కావచ్చు, లేదా ఒక ఒక స్థాయి దాటిన వ్యక్తులందరూ రెండు పార్టీలు అంటే వీళ్ళ కులాలను ప్రొజెక్ట్ చేస్తూ రెండు కులాల మధ్య గొడవగా ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు చేస్తున్నటువంటి ఈ దుష్ప్రచారాన్ని అధిగమించడానికి కొంత అటు ఇటు అంటే ఈ సంయమనం పాటించడానికి ఈ బేరీజ్ వేసి ఈ టైంని ల్యాబ్స్ కింద చూపిస్తున్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడుతున్న మాటలుగా మేము అభివర్ణిస్తున్నాం. అయితే ఇప్పుడు ఏదైతే నాయకుల మధ్య ఈ సమన్వయం ఆల్రెడీ చాలా వరకు నాయకులు క్రియేట్ అయిపోయింది కాబట్టి ఇక ఖచ్చితంగా ఈ నెక్స్ట్ వీక్ లో వచ్చే వారం రోజుల్లోనే అభ్యర్థుల ప్రకటన ఇద్దరు కలిపి చేస్తారు. దానికన్నా ముందు ఇక్కడ ముఖ్యమైన కారణం ఏంటంటే బీజేపీ టీడీపీ జనసేన అలయన్స్ గా ఈ ఎలక్షన్ జరగబోతుందని మా నాయకుడు జనసేన pawan kalyan గారు పదే పదే చెప్పడం జరిగింది. ఇప్పుడు బీజేపీ పార్టీ ఏంటి,
మరి ఢిల్లీ యాత్ర ఎందుకండి? మరి ఎందుకంటే ఢిల్లీ యాత్ర అందుకే అనుకోవచ్చు అయితే.
డెఫినెట్ గా దాని గురించేనండి, డెఫినెట్ గా దాని గురించే. ఇప్పుడు మాకున్న పొత్తులు రీత్యా మనం టీడీపీతో పాటు Janasena with along with B J P వెళ్తున్నామా లేదా, బీజేపీ వాళ్ళ వాళ్ళ స్టాండ్ అలా ఉంది. ఇవాళ ఇవాళ అంటే మనం ఖచ్చితంగా తీసరీ బార్ మోడీ అనే నినాదంతో బీజేపీ పార్టీ వస్తుంది కాబట్టి ఆల్రెడీ వాళ్ళు చాలా ముందంజలో మేము ఉన్నాం, ఖచ్చితంగా హిందూ సాంప్రదాయ ప్రకారంగానో లేకపోతే భారతదేశ వారకంగా నాకు ఎక్కువ సీట్లు వస్తే మళ్ళీ మేము గవర్నమెంట్ ఫామ్ చేస్తాం అనే దిశగా మోడీ గారు ఉన్నారు కాబట్టి వారి స్టాండ్ ఆంధ్రప్రదేశ్ లో వాళ్ళది సౌత్ సైడ్ ఎలా ఉందన్నది, వాళ్ళ నార్త్ సైడ్ ఎలా ఉందన్నది వాళ్ళు చెప్పాలి. అయితే ఆయన ఆంధ్రప్రదేశ్ లో ఇప్పుడు అడుగడుగున అంటే ప్రతి క్షణం దిగిపోతున్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ ఒక పక్కన ఉంటే, ఇలా కూటమి బలంగా ఇంకా బలంగా రాజ్యాధికార దిశగా రెండు వేల ఇరవై నాలుగు ఒకవేళ ఎలక్షన్ జరిగితే గవర్నమెంట్ ఖచ్చితంగా ఫామ్ చేసే దిశగా టీడీపీ జనసేన ఆ పార్టీలు వెళ్తున్నాయి కాబట్టి వారితో కలిసి ఖచ్చితంగా బీజేపీ శ్రేణులు కూడా వస్తారని ఆ ఈ ఏదైతే ఇప్పుడు మీటింగ్ ఉందో ఆ మీటింగ్ తర్వాత మనకు వారు ఖచ్చితంగా ఒక మంచి సూచన చేస్తారని మేము భావిస్తున్నాం. బహుశా ఒక మంచి పార్టీని టీడీపీ, జనసేన, బీజేపీలతో మేము ఖచ్చితంగా ముందుకు వస్తామని ఈ ఎలక్షన్ లో. అలాగే గవర్నమెంట్ ఫామ్ చేసి ఏదో ఈ ఈ రాక్షస పాలనకి అంతం చూపిస్తానికి ఖచ్చితంగా ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ కి ప్రజలే కాదు, ప్రజలతో పాటు పార్టీలు, పార్టీలతో పాటు ప్రజలు అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు అర్జెంట్ గా బై బై జగన్ చెప్పడానికి.
ఓకే ఓకే రైట్ అండి. మరి ఈ దేశకు సంబంధించి వైసీపీ నాయకులు డాక్టర్ షాకీర్ గారితో మాట్లాడదాం. షాకీర్ గారు నమస్తే.